మండలం చేయంలో మా దగ్గర ఉన్న భూమి సర్వే బీబీగూడెం గ్రామంలో నాకు ఎకరం 34 గుంటల భూమి అన్నదమ్ముల భాగాలు ఉన్నాయి. అన్నదమ్ముల భాగాలలో మేము కొంత భూమి అమ్మినాం. అలా అమ్మగా మాకున్న 15 గుంటలకు మిగతాది మీది మీకు గట్టు పెట్టి మాది మేము గట్టు పెట్టుకుంటాం అని చెప్తున్నా కానీ వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి గెట్లు పెట్టనీయకుంటే ఎంతవరకు వస్తే అంత మాకే, నీకు భూమి ఎక్కడిదని నన్ను బాగా ఇబ్బంది పెట్టి గురి చేసి డోజర్లు పెట్టి సాఫ్ చేస్తారు. నన్ను 3 రోజుల స్టేషన్లలో పెట్టి నన్ను బాగా ఇబ్బంది పెడతారు. నేను వాళ్ళకి వాళ్ళ భూమి వాళ్ళకు కొన్న కాడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళు సాఫ్ చేసుకున్నా నాకు ఏ అబ్జెక్షన్ లేదు. నేను ఎప్పుడైనా వాళ్ళకు కొలవడానికి పిలవగానే నేను వచ్చి కొలిసియగలను. కొలవక ముందే నన్ను ఇబ్బంది పెట్టి డోజర్లతో సాఫ్ చేసి నీకు ఎక్కడ భూమి అని నన్ను ఇబ్బంది పెడుతారు. నేను కొలిసిస్తాను, నన్ను ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు.
కొన్న ఆయన పేరు.
కొన్న ఆయన వేములపల్లి బాలాజీ బాబు గారు, ఆయనే అమెరికాలో ఉన్నాడు. ఆయన పోయే ముందు అడిగినా కానీ నేను వచ్చినాక గ్రిట్టులు పెట్టుకుందాం లేరా, వచ్చినాక నేను పెడతా అంటే సర్లే అని చెప్పి నేను ఆయనకు చెప్పిన. ఆయన వెళ్ళిపోయినాక ఆయన తమ్ముడు ఇంకొక ఆయన అనుచరులు ఇద్దరు కలిసి నన్ను ఆ డోజర్లు బండ్లు తీసుకొచ్చి సాఫ్ చేయడం మొదలుపెట్టి ఆయనేమో టిఫిన్ కట్టుకొని అన్నీ సాఫ్ చేసుకుని తలా ఇంత పంచుకుందా లేరా అని ఆయన చెప్పిపోతే మేము ఆగినందుకు వీళ్ళు దౌర్జన్యంగా మా మీద డోజర్లు పెట్టి సాఫ్ చేసుకుంటా మమ్మల్ని ఆ భూమి మీదకి వస్తే కొడతానికి తయారై ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. 3 రోజుల నన్ను స్టేషన్లో పెట్టి స్టేషన్ నుంచి బయటకు నేను ఏం తప్పు చేసినా నన్ను 3 రోజుల స్టేషన్లో పెట్టారు. అన్నం లేదు, నీళ్ళు లేదు, మా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతారు. చిన్న పిల్లలు, మేము రైతులం, రైతులను ఇబ్బంది పెడుతారు బాగా. మీరు కొద్దిగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను నేను.
భూమి వర్రే
వర్రే వెంకటాద్రి. వెంకటాద్రి.
మీ పేరు?
కొడుకు నేను మహేష్.
ఆయన పేరు లేదు, భూమి నా పేరు మీద ఉంది, నా పేరు మీద.
మీరు మాట్లాడినట్టు ఆయన మాట్లాడిండుగా మరి.